Aadi Pinisetty senior director Raviraja Pinisetty గారి అబ్బాయిగా మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అటు హీరోగా చేస్తూనే సరైనోడు మూవీతో విలన్గా కూడా మెప్పించారు. రీసెంట్గా బాలయ్య బాబు గారి అఖండ 2లో కూడా విలన్గా మెప్పించాడు ఆది. కేవలం తెలుగునే కాకుండా తమిళ్లో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. అయితే ఆదికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు NIkki galrani. ఆమె కూడా పెళ్లికి ముందు తమిళ్లో హీరోయిన్గా చాలా సినిమాలు చేశారు. పెళ్లి తర్వాత మాత్రం ఏ ప్రాజెక్ట్ కూడా చేయలేదు. ఇద్దరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఆది నిక్కీలు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేశారు. త్వరలో ఈ జంట కలిసి వెండితెర మీద కనిపించబోతున్నారు. మరకతమణి అనే సినిమాలో ఇద్దరు నటించారు. ఇప్పుడు మరకతమణి 2తో NIkki galrani తన యాక్టింగ్ కెరియర్లో కంబ్యాక్ ఇస్తున్నారు. నిన్న ఈ మూవీకి సంబంధించిన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీ స్పెషల్ గెస్ట్గా ఈ ఈవెంట్ చాలా ఘనంగా జరిగింది. ఆ ఈవెంట్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.